నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
BRS farm house party Kishan Reddy. YSRCP Vanga Geetha TDP వర్మపై hot comments. Depuru గ్రామంలో ఘనంగా జరిగిన శ్రీ కోదండరామస్వామి విగ్రహ ప్రతిష్ఠ నూతన ఆలయ ప్రారంభ వేడుకలు. చిట్యాల జాతీయ రహదారి 65పై వర్షం నీటి కారణంగా ట్రాఫిక్ జామ్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం దేపూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ సీతాలక్ష్మణ హనుమంత సమేత శ్రీ కోదండరామస్వామి నూతన ఆలయాన్ని గ్రామస్తులు సంయుక్తంగా ప్రారంభించారు. దేపూరు గ్రామ నడిబొడ్డులో పునర్నిర్మాణమైన ఈ ఆలయంలో దేవతామూర్తుల నూతన విగ్రహాల ప్రతిష్ఠ మరియు కుంభాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించారు. 3 రోజుల పాటు గ్రామంలో జరిగే ఈ వేడుకల్లో తొలి రోజు సహస్ర హోమ కార్యక్రమాలు, ప్రత్యేక పూజ కార్యక్రమం నిర్వహించారు. రెండవ రోజు సీతారామ ఉత్సవ విగ్రహాలను గ్రామోత్సవం నిర్వహించారు. చివరి రోజైన సోమవారం సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆలయ నిర్వాహక కమిటీ సభ్యులైన శ్రీనివాసులు నాయుడు, రమణారెడ్డి, భాస్కర్ రెడ్డి ఆలయ ప్రతిష్ఠ గురించి, కళ్యాణ మహోత్సవ కార్యక్రమాల గురించి వివరించారు. గ్రామంలో ప్రజలందరూ ఈ కార్యక్రమానికి ఎంతో భక్తి శ్రద్ధలతో సంతోషంగా పాల్గొన్నారని, ఆలయ నిర్మాణానికి గ్రామస్తులందరి సహకారంతో విగ్రహ ప్రతిష్ఠ, కుంభాభిషేకం, కళ్యాణ మహోత్సవ వేడుకలు నిర్వహించినట్టు తెలిపారు. కళ్యాణ మహోత్సవ సందర్భంగా గ్రామస్తులందరూ పూజలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక చివరి రోజు కళ్యాణ మహోత్సవమైన సోమవారం నాడు ఇక్కడి కార్యక్రమానికి ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మయ్య నాయుడు, ఆత్మకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగాధర్, గ్రామానికి చెందిన ప్రముఖులు పాల్గొన్నారు. ఇక 3 రోజుల పాటు దేవాలయం వద్ద భక్తులకు ఘనంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు.
ఎదురండి మాకు. ఓ పెద్దమ్మాయి. అది.
దేపూరు గ్రామమునందు వెలసిన శ్రీ కోదండ రామాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టతో పాటు ఈ 3 రోజులు నూతన ఆలయంను ఏర్పాటు చేసుకుని విగ్రహ ప్రతిష్ట తరువాత దేపూరు గ్రామం నందు మా గ్రామం నందు కళ్యాణ మహోత్సవము మహోన్నతముగా నిర్వహించాము. 3 రోజుల పాటు అన్న ప్రసాదాన్ని గ్రామంలో ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేయటం జరిగినది. గత 60 సంవత్సరముల నుంచి మా గ్రామమునందు శిథిలావస్థకు చేరిన గుడి రామాలయము ఏర్పడి ఉన్నది. అప్పుడు నుంచి పూర్వం నుంచి శిలలు లేకుండా పటాలతో అప్పుడప్పుడు పూజలు చేసుకుంటే వాళ్ళు. మాకు తెలిసినప్పటి నుంచి చిన్నతనం నుంచి ఈ గ్రామం నందు తిరునాళ్లు జరిగినట్లుగా, రామాలయం తిరునాళ్లు జరిగినట్లుగా మాకు తెలిసిలేదు. కానీ ఈ మధ్యకాలంలో మేము పిల్లలందరము ఏకమయ్యి పెద్దవాళ్ల సహకారంతో కూడా వాళ్ళ సహకారం తీసుకొని గత 8 సంవత్సరాల నుంచి ఎంతో కృషి చేసి చివరికి గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా ఎండోమెంట్ని అందుకుని ప్రతి ఒక్క ఇంటిని గడపని తట్టి అందరినీ చైతన్యపరిచి వాళ్ళ వాళ్ళ సహకారంతో చాలా ముందుకు తీసుకెళ్లి ఈరోజు శిలలతో ఏర్పడి నూతన దేవాలయం రామాలయంగా అవతరించినది. దీనికి గ్రామంలోని సహకరించిన పెద్దలందరికీ మా కమిటీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
అరికెపూడి గాంధీ, మాధవరం కృష్ణారావుల మధ్య జరుగుతున్న మాటల యుద్ధంతో రాష్ట్ర రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. నేను అక్రమంగా సంపాదించి ఉంటే నా ఆస్తులు ప్రభుత్వానికి రాసేస్తా, మరి మాధవరం కూడా అదే చేయగలరా అని అరికెపూడి గాంధీ సవాల్ విసిరారు. దీనిని మాధవరం కృష్ణారావు స్పందిస్తూ అరికెపూడి సవాల్ స్వీకరిస్తున్నా, ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నా అని కౌంటర్ అటాక్ ఇచ్చారు. చిట్యాల జాతీయ రహదారి 65పై గత 3 రోజుల వర్షం కారణంగా రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి కింద భారీగా నీళ్లు నుంచి ట్రాఫిక్ జామ్ ఏర్పడిన ప్రదేశాన్ని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ NHAI అధికారులతో కలిసి పరిశీలించారు. వాటర్ నిలవటానికి గల కారణాలు, చేపడుతున్న సహాయక చర్యలపై ఆరా తీశారు. ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని సూచించి బ్రిడ్జికి వచ్చే ముందు హైదరాబాద్ టు విజయవాడ రోడ్డులో డివైడర్ని కట్ చేసి సమస్య ఉన్న ప్రాంతం కానించి కాకుండా ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని ఆదేశించడంతో ట్రాఫిక్ సమస్యను తాత్కాలికంగా పరిష్కరించడానికి వన్ వేలో రెండు సైడ్ వాహనాలు వెళ్లటానికి ఏర్పాటు చేశారు. అనంతరం భవిష్యత్తులో బ్రిడ్జి కింద వాటర్ నిలవకుండా శాశ్వత ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. ఆయన వెంట నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి, నార్కెట్పల్లి సిఐ నాగరాజు పాల్గొన్నారు.
నమస్కారం. మనకు నేషనల్ హైవే 65 చిట్యాల పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఈ under pass, railway bridge under pass దగ్గర గత 2 రోజుల నుంచి మనకి వాటర్ కింద నుంచి ఉరడం వల్ల ప్లస్ పక్కన ఉన్న కుంట నుంచి కూడా వాటర్ రావడం జరుగుతున్నది. ఇది లో లయింగ్ ఏరియా ఉంది కాబట్టి ఈ అండర్ పాస్ దగ్గర వాటర్ అంతా కూడా కూడుకపోయి ఆ రోడ్ కూడా డ్యామేజ్ బాగా అయింది. ప్లస్ ట్రాఫిక్ సమస్యలు కూడా వస్తున్నాయి. దీనికి సంబంధించి గత 2-3 డేస్ నుంచి కూడా ట్రాఫిక్ మన సిఐ నార్కెట్పల్లి, ఎస్ఐ చిట్యాల, డిఎస్పీ గారు, ట్రాఫిక్ సిఐ గారు అందరూ కూడా ట్రాఫిక్ అనేది రెగ్యులేట్ చేస్తున్నామండి. దీంతో పాటు ఇవాళ పొద్దున other departments, irrigation department, municipality, revenue department వీళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ దీనికి ఏదో ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే విధంగా ఈ వాటర్ ఇమీడియట్ గా తీసే విధంగా కూడా ప్లాన్ వేస్తున్నాము. అయితే లాస్ట్ 2 డేస్ నుంచి కూడా మోటార్స్ వేసి ఈ వాటర్ అంతా కూడా మనం తీస్తున్నాం. దీనికి ఫైర్ డిపార్ట్మెంట్, ఈ నేషనల్ హైవే డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా మోటార్స్ పెట్టి మనం వాటర్ తీయడం జరుగుతున్నది. ఇది ఇంకా వాన మనకి తగ్గింది కాబట్టి నాకు traffic is moving very very smoothly. దీంతో పాటు కొంచెం ముందు నుంచి కూడా మనము ఆల్టర్నేట్ రూట్స్ ఒకటి ట్రాఫిక్ డైవర్షన్, అదేవిధంగా.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం గ్రామంలో దళిత వర్గాలైన హరిజనులు, అరుంధతీయులకు శ్మశానం లేకుండానే తమ జీవితాలు కొనసాగుతున్నాయని, ఇక మీదట మా రాబోయే తరాలకు మాకు ఈ దుర్భర పరిస్థితి ఉండకూడదని శ్మశానాన్ని ఏర్పాటు చేయాలని గ్రామంలో దళిత వర్గాలు, ఆత్మకూరు రైతు సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ అధికారి పావనికి వినతి పత్రం అందజేశారు. మా గ్రామంలో మరణించిన తర్వాత అంతిమ సంస్కారాలు హిందూ సాంప్రదాయంలో పవిత్రంగా కొనసాగుతాయని, అటువంటి అంతిమ సంస్కారాలకు చోటు లేకపోవటం బాధాకరంగా ఉందని, ఈ మధ్యకాలంలో తుఫాన్ సమయంలో మరణించిన వారి దేహాలను ప్రవహించే పెన్నా నదుల పారవేయటం అత్యంత బాధాకరమైన విషయంగా రైతు సంఘం నాయకులు గంటా లక్ష్మీపతి, లక్కు కృష్ణప్రసాద్ మరియు గ్రామస్తులు పెంచలయ్య, పలువురు దళితులు ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగగీత విశ్వనాథ్ ఆధ్వర్యంలో అగ్రహారం ఆంజనేయ స్వామి గుడి వద్ద నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా కాశీబుగ్గ తొక్కిసలాటలో మరణించిన వారికి ఆత్మశాంతి చేకూరాలని శాంతియుత ర్యాలీని నిర్వహించారు. అనంతరం వంగ గీత మాట్లాడుతూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రముఖ తిరుపతి, సింహాచలం, కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో తొక్కిసలాట జరగటం చాలా బాధాకరమని, ఏదైనా పండుగ వస్తే ముందుగా హిందువులే దేవాలయాల్లో రక్షణ లేకపోతే ఇంకా బయట ఏం రక్షణ ఉంటుందని, ఎప్పటికైనా చనిపోయిన కుటుంబాలకు భరోసా కల్పించాలని, ఇటువంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలన్నారు. తనపై ఘాటు విమర్శలు చేస్తున్న వర్మ తమ్ముడికి మీ పని మీరు చేసుకోండి, పక్కన వాళ్ళని విమర్శించడం కాదు, మీరు ఏదైనా సాధించండి, మేము దాన్ని ఖచ్చితంగా అభినందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు గండపల్లి బాబీరావుల, మాధవరావు పట్టణ మరియు గ్రామీణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శాఖ మంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దేవాదాయ శాఖ మీద రివ్యూ చేయాలి. దీని మీద పూర్తిగా భక్తుల ప్రాణాలకి రక్షణ కల్పించాలని చెప్పి మేమందరం కోరుతూ, లేని అంశాలు మరి వెలుగులోకి తెచ్చి అక్కర్లేని అంశాలు, అన్యాయంగా అబద్ధపు అంశాలను చెప్పడం తప్ప భక్తులకి రక్షణ కల్పించట్లేదు. కాబట్టి మేమందరం నిరసనని వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గం తరఫున కాశీబుగ్గ మృతులకు మా సంతాపాన్ని తెలియజేయడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మృతుల కుటుంబాలకి ఆదుకోవాలి, ఆర్థికంగా సహకారాన్ని అందించాలి, ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో ఏ దేవాలయంలో కూడా ఇక మీదట ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా భక్తుల ప్రాణాలకు
ఆరోపిస్తున్నారండి. వైకాపా ప్రభుత్వమే ఆపేసింది, మేము అంతా సక్రమంగా చేస్తామని చెప్తున్నారు మేడం.
అది పూర్తిగా అవాస్తవం, పూర్తిగా అబద్ధం.
అది.
అవన్నీ కూడా ఆయన ఏలేరు గురించి మేము ఏదైతే చెప్పామో, ఆ సోదరుడు రాజుగారు, వర్మ గారు, మా సోదరుడు ఏదైతే చెప్తున్నారో ఏలేరు గురించి వంగా గీత గారు సంతకాలు పెట్టారు. మరి ఇంకో సోదరుడు దొరబాబు గారు పెట్టారు అంటున్నారు. ఆయన పెట్టారో లేదో అది ఆయన్నే అడగాలి, నాకు తెలీదు. నా వరకు నేను చెప్తున్నాను, వంగా గీత ఎప్పుడు పని చేస్తుంది తప్ప పనికి అడ్డం అనేది కాదు. ఇలాంటి అబద్ధ ప్రచారాలు చేయొద్దు దయచేసి. ఇవన్నీ కూడా పూర్తి అబద్ధం, అవాస్తవం, దుష్ప్రచారం చేస్తున్నారు మీరు. మీరు ఇలాంటి దుష్ప్రచారాన్ని మీ ప్రచారం మీరు చేసుకోండి, మీ పనులు మీరు చేయండి, మీరు చేసే కార్యక్రమం మీరు చేయండి. ఈవేళ ప్రభుత్వం మీది, మీ మంచి కార్యక్రమాలు చేయండి, చేసి ఇవ్వ నేను చేశానని చూపించండి. అంతేగాని పని చేసే వాళ్ళ మీద లేనిపోని అపచారాలు పెట్టించి, అబద్ధాలు పెట్టించి, ప్రచారాలు, ఇలాంటి ప్రచారాలు చేయటం అనేది కరెక్ట్ కాదు. అవన్నీ ఏదైతే మా సోదరుడు వర్మ గారు చెప్పారో అవన్నీ 100కి 100% అబద్ధం, అవాస్తవం.
జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కోడిమ్యాల మండలం తిప్పయ్యపల్లి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో బీజేపీ నేతల ఆధ్వర్యంలో సైకిళ్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. బండి సంజయ్ కుమార్ చేపట్టిన కార్యక్రమాన్ని మండల బీజేపీ అధ్యక్షులు, గ్రామ నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. బొక్కిన అరుణ్ కుమార్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్న విద్యార్థులకు సులభంగా పాఠశాలలకు చేరుకునేలా సైకిళ్ల పంపిణీ చేస్తున్నాం. ఇది విద్యార్థుల భవిష్యత్తు దిశగా చిన్న అడుగైనా పెద్ద మార్పు తీసుకురాగలదు అన్నారు. పాఠశాల ప్రాంగణంలో విద్యార్థుల ఆనంద కిలకిలలు మారుమోగా తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమాన్ని అభినందించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
BRS farm house party Kishan Reddy. YSRCP Vanga Geetha TDP వర్మపై hot comments. Depuru గ్రామంలో ఘనంగా జరిగిన శ్రీ కోదండరామస్వామి విగ్రహ ప్రతిష్ఠ నూతన ఆలయ ప్రారంభ వేడుకలు. చిట్యాల జాతీయ రహదారి 65పై వర్షం నీటి కారణంగా ట్రాఫిక్ జామ్.